తేదీ 15/9/2025. ఈ రోజున ఏ ఏ కోడి పుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం kukkuta sastram తెలుసుకుందాం. మృగశిర మరియు ఆరుద్ర నక్షత్రాలు. సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం 14/9/2025 సాయంత్రం 1:16 నుండి 15/9/2025 మధ్యాహ్నం 11:48 వరకు. గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకిని, పింగళ కాకిని, ఇటుక రంగు డేగ ముంగీసని, కోడి నెమలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఆరుద్ర నక్షత్రం 15/9/2025 సాయంత్రం 11:48 నుండి 16/9/2025 సాయంత్రం మధ్యాహ్నం 10:33 వరకు. గెలుపు అపజయం. డేగ కాకిని, కాకి పింగళ, నల్ల మైల మరియు నెమిలి మీద, డేగ పశ్చిమ కాకి మీద, కోడి వెన్నపొడ కోడి మీద, నల్లపొడ కోడి ఎర్రపొడ కోడి మీద, పిచుక రంగు గౌడు మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడి పుంజును పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడి పుంజును పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడి నెమలి. కోడి నెమలి పందెంలో కోడి రసంగులను వినియోగించుకుంటారు. అదేవిధంగా సీతువాలను వినియోగించుకుంటారు. అదేవిధంగా కోడి అబ్రాసులు అంటే తెల్ల అబ్రాసులు, పాల అబ్రాసులు అని అంటారు. వాటిలో కోడి చూపున్న వాటిని కూడా కోడి నెమలి కింద మనం వినియోగించుకొని విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులను, కోడి నెమళ్లను, కాకి నెమళ్ళలో కోడి చూపున్న కోడి నెమళ్లను వినియోగించుకుంటారు. వినియోగించుకోవడం వల్ల ఎక్కువ విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా తెల్ల బ్రాసులు కానీ వీటన్నిటిని వినియోగించుకునేటప్పుడు ఏది కోడిగా వస్తుంది, ఏది నెమలిగా వస్తుంది అనే దాన్ని పూర్తిగా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఏదైతే కోడి చూపు తక్కువ ఉండి నెమలి చూపు ఎక్కువగా ఉంటుందో దానికే విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి.
అట్లా ఎలా అంటే కోడి పుంజులో 2 వంతులు కోడి చూపు ఉండి 2 వంతులు నెమిలి చూపున్నా దాన్ని కోడి నెమిలిగా మనం వినియోగించుకోవచ్చు. కోడి చూపు 2 వంతుల్ని దాటినట్లయితే అది కోడిగా పోట్లాడుతుంది. ఏదైతే 2 వంతుల కంటే కోడి చూపు తక్కువగా ఉంటే అది నెమిలిగా పోట్లాడటం అనేది జరుగుతుంది. ఈ రెండింటి విషయాలను కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండవ జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు డేగా పింగళ. ఎర్ర బ్రష్ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రడాగ అంటే పశ్చిమ గల డేగలను, డేగ పింగళలో ఎక్కువ పశ్చిమ గల డేగలను వినియోగించుకోవాలి. ఆ పశ్చిమ వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్ల పింగళాలను మాత్రమే వినియోగించుకోవాలి. కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రష్లు మాత్రమే వినియోగించుకోవాలి. ఎర్ర బ్రష్లు ఎక్కువగా విజయాలు సాధిస్తాయి. ఎర్ర బ్రష్లు లేని పక్షంలో బాగా పశ్చిమ కలిగిన డేగలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మూడవ జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కోడికాకి. కోడికాకి పందెంలో సోమవారం రోజు కోడికాకులు తన్నవు. కాకిడాగలో కోడి చూపున్న కోడికాకులు మాత్రమే విజయాలు సాధిస్తాయి. ఇది మీరు గమనించుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంటుంది. అదేవిధంగా కోడి పచ్చకాకి విజయం 99%, ఎర్రనెమిలి మీద 90% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడికాకి విజయం 90%, ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి డేగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కేవలం కోడి పచ్చకాకులను వినియోగించుకోవాలి. కోడి పచ్చకాకులు ఎలా ఉండాలంటే తెల్లకాళ్ళు, ఎదర బోర మీద మొత్తం నలుపు, ఎక్కడ కూడా డేగ బరక ఉండకూడదు. డేగ బరక ఉన్నట్లయితే ఎదురు కోడిని బట్టి ఈ కోడి పుంజు రంగు మారటానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. దీన్ని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. బోర నలుపు ఉండి మెడలో నలుపు తెలుపు, మెడపైన నడుము పైన రెక్కలపైన ఎర్ర పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంది. అప్పుడే వీటిని కోడి పచ్చకాకులో మనం లెక్కించడం అనేది జరుగుతుంది. మధ్యాహ్నం నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు. రంగు నెమిలి డేగ. ఎర్రనెమిలి విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ అంటే నల్లబొట్ల పింగళ మీద మాత్రమే వినియోగించుకోవాలి.
పింగళ 70% వరకు. నెమిలి డేగ, డేగా పింగళాలో వినియోగించుకునే డేగలు ఇందులో పనికిరావు, ఇందులో వినియోగించుకునే డేగలు అందులో పనికిరావు. కాబట్టి మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఇది ఉంటుంది. నెమిలి డేగల్లో ఏ డేగలు అయితే వస్తాయో అదే డేగే, ఇదే డేగే, కాకి డేగలో డేగ, కోడి డేగలో డేగ, ఈ డేగలను కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రబ్రాస్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు డేగా నెమిలి పందెంలో కేవలం ఎర్ర నెమిలిలను మాత్రమే వినియోగించుకోవాలి. ఎదర తెల్లకాళ్ళు, ఎదర బోర ఎరుపు, మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు, రెక్కల పైన వీటిపైన ఎర్రనెమిలి, తోక కూడా ఎరుపు ఈకలు ఉంటే ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఎర్రనెమిళ్ళు అందుబాటులో లేనప్పుడు డేగా నెమిళ్ళు మాత్రమే వినియోగించుకోవటం వల్ల మీరు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఏదో రెక్కలపైన నడుము పైన ఏదో నాలుగు ఎర్రేకలు వచ్చినాయి కదా అని మనం ఎర్రనెమిలిగా గుర్తిస్తాం. అవి ఎదురు కోడిని బట్టి మారడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే మెడలో నడుము మీద ఎర్రనెమిలికి ఎరుపు అనేది ఉంటుందో, ఎదర బోర ఎరుపు అనేది ఉంటుందో, అది పూర్తిగా ఎర్రనెమిలిగా పనిచేస్తుంది. నెమిలి డేగా పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. కోడి కాకి నెమిలి పందెంలో, కాకి పింగళ పందెంలో కోడి కాకి నెమిళ్లను, కాకి నెమిలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు అంతే ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. పింగళ కాకి పింగళ పందెంలో కేవలం నల్లబొట్ల పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాలను వినియోగించుకోవడం వల్ల ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే సాయంత్రం ఐదో జాములో కాకి పింగళ వస్తుందో ఈ నెల పొడిచిన దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. నెల పొడవడం అంటే మనకు చంద్రుడు కనిపించడం. చంద్రుడు కనిపించినప్పుడు లైట్గా కోడి చూపు అనే దాన్ని మనం కలుపుకొని ఉపయోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే పెద్దల కాలంలో చెబుతూ ఉంటారు, ఈ నెల అయితే ఎప్పుడైతే పొడుస్తుందో కోడి చూపు ఆడటానికి అవకాశాలు ఉంటాయని, అదేవిధంగా దాన్ని ప్లస్ చేసుకుని మనం ఉపయోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి కూడా అంతే అవకాశాలని ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. నెమలి.